కనుక ఆయన తలకాయ వెయ్యి చెక్కలు అవుద్ది. ఆయన జీవితం అంతా అబద్ధాల మయము, ఎన్ని పోట్ల మయము. ఇవాళ రాష్ట్రంలో అన్ని చోట్ల తిరుగుతున్నాడు, జనం లేకపోయినా కుర్చీలే కనపడుతున్నా ఆయన ఉన్న ఎల్లో మీడియా తరపున మాట్లాడేస్తూ ఉంటాడు. కానీ జనం అతన్ని చీ కొడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది, చంద్రబాబు నాయుడు మన సొమ్ము ఎంత తినేశాడో. అతను దుర్మార్గంగా మూడు సార్లు ముఖ్యమంత్రిని చేస్తే మనకి రావలసిన డబ్బు మొత్తం తినేశాడు. ఏ ఒక్కళ్ళకి కూడా మేలు చేయకపోగా మాకు రావలసిన సొమ్మును కూడా తిన్నాడు అతను. ఇటువంటి చంద్రబాబు నాయుడు చరిత్రలో ఎప్పుడూ కూడా కనపడకుండా చేయాలని రాష్ట్ర ప్రజలందరూ ముక్త కంఠంతో ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఆయన మనుషులు ఎంచేతంటే ఆవు చేలో మత్తే దూడ గట్టును మీదు, వాళ్ళు పచ్చి అబద్ధాల వాళ్లే, ఏ ఒక్కళ్ళు కూడా నిజం మాట్లాడరు, పచ్చి అబద్ధాలతోటి బతుకుతూ ఉంటారు వాళ్ళు. ఎన్ని అబద్ధాలు మాట్లాడతారంటే అన్ని అబద్ధాలు మాట్లాడతారు, పొట్ట నిండా అబద్ధాలే, నిజం అన్నది ఎరగరాళ్ళు. ఒక మచ్చుకి ఏల్పూరు గ్రామం తీసుకుందాం. ఏల్పూరు గ్రామంలో రెండు వేల పదిహేడులో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయింది. దాన్ని రెండు వేల పదిహేడులో శాంక్షన్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కి వారం రోజుల ముందు బడ్జెట్ కేటాయించి అప్పటికప్పుడు శంకుస్థాపన చేసి దాన్ని మట్టి తవ్వి వదిలేశారు. ఒక రూపాయి డబ్బులు కూడా లేవు. అలా చేసి దాన్ని వదిలేస్తే అక్కడ శిలాఫలకం కూడా ఆ మట్టి తవ్విన దాంట్లో తీసి పక్కన పెట్టుకున్నారు వాళ్ళు. నాకు ఇప్పుడు డాక్టర్స్ ఈ గారిని నేను అడిగాను, ఏంటి శిలాఫలకం మేము తీసి పక్కన పాడేసామంటున్నాడు ఆ ఎక్స్ఎమ్మెల్యే. అసలు అతను అబద్ధాల కోరు, పచ్చి అబద్ధాల మనిషి, మరి మేము తీసేమంటున్నారంటే లేదు లేదు అది మట్టి తవ్వినప్పుడు ఆ కాంట్రాక్టర్ తీసి పక్కన పెట్టేశారని చెప్పడం జరిగింది. ఇప్పుడు అంటే ఎంత దుర్మార్గంగా అబద్ధాలు మాట్లాడతారో చూడండి. అసలు ఆ మనిషే అబద్ధాల కోరు, పచ్చి బురద జిమ్మే మనిషి, ఏ మనిషిని కూడా చూడలేము అటువంటి మనిషిని. ఎందుకంటే నాకు ముందు వైటీ రాజా గారు కూడా మేము పోటీ చేసుకున్నాం, ఆయన గెలిచి మేము గెలిచి ఆయన ఓడిపోయారు. కానీ ఎంతో చక్కగా ఒక నియోజకవర్గంలో మంచి భావంతో మన ప్రజలకు మంచి చేయాలనే భావంతో ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళు చేసేవాడు. ఇతను కూడా అడిగాడు, నేను పదహారున్నర ఎకరాలు లేఅవుట్ వేసాం, అరవై లక్షలు పోయేలా ఉంది, నాకు ఈ పని చేసి పెట్టినట్టు వెంటనే చేసాం. కానీ ఇతను దుర్మార్గుడు, నయవంచకుడు, మేకవన్నె పులే. ఎంత దుర్మార్గుడు అంటే ఇవాళ హాస్పిటల్ చూడండి, అతను మూడు కోట్లతోటి వారం రోజుల ముందు తెచ్చి దాన్ని మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు ఎక్కువైన వాటిని కంటిన్యూ చేయండి, అసలు బిల్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోపు చేసిన బిల్లు వాటిని ఆపేయమన్నారు. జీవో కూడా రిలీజ్ చేశారు. ఆ జీవోలో ఇతను రూపాయి బిల్లు కూడా కాలేదు, ఇది రూపాయి బిల్లు కాపలు కాలేదు. దీనికోసం నేను ప్రయత్నించాను ఆ రోజుల్లో, దీన్ని అవజేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాను నేను. కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కనీసం ఇతను ఈ ఇతను ఇన్ని అబద్ధాలు మాట్లాడే ఈ రాధాకృష్ణ ఆ రోజున ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు దాటి చేసుంటే ఈ హాస్పిటల్ ఉండేది, కానీ రాలేదు, పోయింది. తర్వాత నేను ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ నేను శాంక్షన్ చేయించాను ఆరు కోట్ల రూపాయలు. ఈ హాస్పిటల్ ఆరు కోట్ల రూపాయలకి నేను శాంక్షన్ చేయించి నేను తెచ్చాను. ఇతను తెచ్చానంటాడేంటి? ఇతను తెచ్చింది ఎప్పుడో దొప్పింది, రెండు వేల పంతొమ్మిదిలోనే క్యాన్సిల్ చేశారు. ఏమండి క్యాన్సిల్ చేశారా?
ఎస్ సార్, క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్ అయిపోయింది మొత్తం. రాష్ట్రం మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు కానిది ఏదైనా సరే క్యాన్సిల్ చేయమని. ఇది రూపాయి బిల్లు కూడా కానిది ఎక్కడుంటుంది? పోయింది. నేను కష్టపడి ఇప్పుడు తెచ్చాను. నేను ఆరు కోట్ల రూపాయలు డబ్బుతోటి సహా ఈ హాస్పిటల్ శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే దీని మీద కోర్టుకెళ్ళి అబద్ధాలు మాట్లాడుతున్నాడు ఇతను. అక్కడేదో అతను దొల్లిచ్చేసినట్టు, ఆ మట్టి కూడా అబ్బు అమ్ము అమ్ముకు దొబ్బారు, ఆ మట్టి కూడా తోలుకుని అమ్ముకుని దొబ్బారు వీళ్ళు. ఇంచేపు కూడా మా అత్తుల్లో కూడా గర్ల్స్ హై స్కూల్స్ బిల్డింగ్ పడగొట్టి అమ్మేసుకుని వదిలేస్తే నేను వచ్చిన తర్వాత కట్టాను మొన్న. అలాగే అత్తిల్లో ఆ రోజున నేను చిరంజీవి గారితో శంకుస్థాపన చేసి మన హై స్కూల్ బిల్డింగ్ని స్టార్ట్ చేస్తే దాన్ని ఆపేశారు. దాన్ని ఇప్పుడు చేస్తే కూడా ఆ కాంట్రాక్టర్ ఎవడో కనపడకుండా చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము నాడు నేడులో పెట్టి దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అన్నీ కూడా వ్యతిరేకమే. ఇవాళ నీ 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 ఇందాక మాట్లాడలేదు నువ్వు, నిన్న నేను మాట్లాడాను కదా ప్రతి చోటాను. మీరు ముప్పై ఆరు కోట్ల ఇరవై పద్ ఇరవై నాలుగు లక్షలు చేశారు వరకు ఐదు సంవత్సరాల్లో. ఏలుపూరు ఏలుపూరు పంచాయతీలో మీరు ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎలగబెట్టిన టైంలో మీ ఊర్లో ముప్పై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షలు. మేము ఎంత చేసాం రాధాకృష్ణ? నేను చెవులు పెట్టుకుని నేను నువ్వు వింటున్నావు తెలుసు నాకు. మేము నూట యాభై ఎనిమిది కోట్ల నూట యాభై ఎనిమిది కోట్ల ఒక్క లక్ష పదహారు వేల రూపాయలు వర్క్ చేసాం.
నువ్వేం చేసావు నీ ఊరికి? ఇంకా మేము నా నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలే, ఇంకా మాకు టైం ఉంది, ఇంకా మేము చేస్తున్నాం. నువ్వేం చేసావు, ఏం ఎలగబెట్టావని మాట్లాడతావు నీ ఊరు గురించి. కంచుకోట నీ ఊరు, నీ ఊరు కంచుకోట. నువ్వు కంచుకోటలాగా వాళ్ళందరినీ గుప్పిట్లో పెట్టుకుని భయభ్రాంతులు చేసి దుర్మార్గంగా ఓట్లేసే యంత్రాల్లాగా వాడుకున్నారు. మేము బీసీలకి అందరికీ కమ్యూనిటీ హాల్స్ ఇస్తే దాని మీద కూడా కోర్టుకు వెళ్తావు నువ్వు. మేము ధర్నా చేస్తే మళ్ళీ అది ఇది చేస్తావు, కోర్టు ఎత్తుతారా? మళ్ళీ ఈ రోజున నీ వార్డు మెంబర్స్ తోటి నీ ఉప సర్పంచ్ మళ్ళీ కోర్టుకు వెళ్తారా ఈ హాస్పిటల్ మీద? ఊరు చివర జారి పడే పరిస్థితిలో ఉన్న చివరని ఊరు సెంటర్లో నీ షాపులు కావాలా నీకు? నీ పంచాయతీకి డబ్బులు కావాలా? పక్కన వేసుకుంటానికి కూడా షాపులు ఉన్నాయి, ఎన్ని షాపులు అని వేసుకుంటే వేసుకో, దీనికి దానికి సంబంధం లేదు. ఇక్కడ షాపులు వేసుకుంటానికి ఉంది, నీ హాస్పిటల్ కట్టుకుంటానికి ఉంది. అంటే నీ ప్రజల్ని దుర్మార్గంగా హింసించాలన్నదే నీ ప్రేరణ. నువ్వు చాలా శాడిస్ట్వి, నువ్వు శాడిస్ట్లో నెంబర్ వన్. అందుకే నీ ప్రజల్ని, నీ ఏలుపూరు ప్రజల్ని పట్టి పీడించుకు తింటున్నావు నువ్వు. ఏలు నువ్వు సింగపూర్ నుంచి వచ్చి ఇవాళ ఈ పేద ప్రజలు, ఇవాళ పది మంది డాక్టర్లు స్టాఫ్ తోటి హాస్పిటల్ స్టార్ట్ చేస్తా ఉంటే ఈర్ష్యతోటి ద్వేషంతో నీ ఒళ్ళంతా కుళ్ళే. నువ్వు కుళ్ళు కుళ్ళిపోయిన మనిషి. నువ్వు ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేసే మనస్తత్వం నీకు లేదు, దుర్మార్గుడు నువ్వు. ఏది ఏమైనా సరే అక్కడే మేము కట్టి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయేది మా గవర్నమెంటే, మేమే చేస్తాం, మేమే చేసి తీరుతాం. నీ ఊరు ప్రజలకు నువ్వు ద్రోహం చేసే మనిషి నువ్వు. బీసీలకి, న్యాయ బ్రాహ్మణ్స్కి, చెట్టుబల్జీలకి, వేవర్స్కి, అన్ని క్యాస్ట్ల వాళ్ళకి నువ్వు మోసం చేసిన వాడు. ఏ రకంగా తలకాయ పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తావు? నువ్వు శెట్టిబలిజ సంఘం దగ్గరికి వెళ్ళి మీ కమ్యూనిటీ వాళ్ళు కడితే నేను మీసం తీసుకుంటానంటావా? తీసుకో మీసం, ఇప్పుడు మీసం తీసుకో, కడుతున్నాం. ఏం మాట్లాడతావు నువ్వు? ఈర్ష్య ద్వేషాలతోటి నీ ప్రతాపం బీసీల మీద ఆటలు సాగు, ఇంకా అదే పోయినాయి. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రావాలి జగన్, కావాలి జగన్ అని కోరుకుంటున్నారు. అసలు నీ సీటు ఉందా? అసలు నీకు సీటు ఉందా అంటున్నాను. నువ్వు సీట్ లేని పరిస్థితిలో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావో తెలియట్లేదు నీకు. ఇవాళ నువ్వు తెచ్చిన హాస్పిటల్ మూడు కోట్లయితే నేను తెచ్చిన హాస్పిటల్ ఆరు కోట్లు. ఇది ఇంకా పెద్ద ఎత్తున దీంట్లో ఎక్విప్మెంట్స్ పెడతానికి ఎంతో మంది దాతలు కూడా ముందుకు వస్తున్నారు. దీంట్లో మంచి మంచి స్కానింగ్ మిషన్లు ఏలుపూరు ప్రజలు ఎక్కడికి తణుకు కాను ఇంకో చోటకి వెళ్లకుండా అన్ని ట్రీట్మెంట్లు ఇక్కడ జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. కానీ మీరు ఎంతసేపు కూడా ఆ చంద్రబాబు నాయుడికి అలవాటు ఎలక్షన్కు ముందు పునాదిరాళ్ళు సమాధిరాళ్ళలాగేయటం. మీ సమాధిరాయిలో భాగం అది. మీరు పీక్ని ఎక్కడ పెట్టుకున్నారో అది మా మీద మాట్లాడతారండి. అసలు అక్కడ అడుగే పెట్టలేదు మేము. అక్కడ హాస్పిటల్ కడుతున్నారన్న సంగతే మాకు తెలియదు. అదో గొయ్యో చెరువు కూడా తెలియని పరిస్థితిలో ఉంది అక్కడ. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండేలాగా రావాలి జగన్, కావాలని జగన్ కోరుకుంటున్నారు. నీ ఏల్పూర్లో మొత్తం ఊర్లో అందరికీ కూడా సౌకర్యంగా ఉండేలాగా హాస్పిటల్ కడితే జీర్ణించుకోలేకపోతున్నావు నువ్వు. కమ్యూనిటీ హాల్స్ కడితే జీర్ణించుకోలేకపోతున్నావా? మీ కమ్మ కళ్యాణ మండపం కూడా కడతానంటే జీర్ణించుకోలేకపోతున్నావు, దాన్ని కూడా అడ్డేస్తావా? ఎందుకు నువ్వు అంటున్నాను, నువ్వు చేయలేవు, నువ్వు ఏడవలేవు. ఇవాళ రోడ్లు కూడా ఎలా పోస్తున్నావు చూడు. నీ టైంలో ఒక రోడ్డు అన్నా పోసుంటే ఈ పరిస్థితి మాకు ఉండేది కాదు. ఇవాళ రోడ్లన్నీ కూడా మళ్ళీ మేమే పోస్తున్నాం. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో నేనే పోసాను, మళ్ళీ ఇప్పుడు రోడ్లన్నీ కూడా నేనే పోస్తున్నాను. నువ్వు ఎందుకు పనికొస్తావు? పర్సంటేజీలు తినటానికి సిమెంట్ రోడ్లని చెప్పి ఆ పర్సంటేజీలో ఇరవై పర్సెంట్ ప్రజల దగ్గర కంట్రిబ్యూషన్ వసూలు చేసి తిన్నావు నువ్వు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అని చెప్పి తగలేసావు నియోజకవర్గాన్ని. ఈ రోజు కూడా అక్కడ డ్రైనేజీ అవ్వలేని పరిస్థితులు అయిపోయినాయి. ఏదైతే నువ్వు రేలింగ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసావో అక్కడ ఒక మనిషి కూడా చనిపోయాడు. ఏదైతే నువ్వు వెలగబెట్టిన ఏలుపూర్లో కమ్మలతో కొట్టి మనిషిని కూడా చంపేశారు. రౌడీయిజం రాజ్యం వెళ్ళినట్టు ఇష్టానుసారంగా చేసావు నువ్వు. రౌడీయిజం చేశారు మీరు. నువ్వు ఏం చేసావు? నువ్వు ప్రజలకు చేసింది ఎంత ఇసమెత్తు లేదు. దాచుకో, దోచుకో, పంచుకో. కోట్లాది వేలాది కోట్ల రూపాయలు దోచుకు తిన్నారు మీరు. పచ్చిగా తిన్నారు మీరు. గాది కింద పంది కొక్కుల్లా తిన్నారు. పచ్చగడ్డి మేసినట్టు మేసేశారు. వాళ్ళు చూడండి, ఏ ఊరికైనా రా, నీకు ఛాలెంజ్ విసురుతున్నాను. మూడు వేల కోట్ల రూపాయలు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసంలోనే. సంక్షేమం అయితే అభివృద్ధి అయితే. నువ్వు కావాలా ఏడు వందల కోట్లు కూడా చేయలేదు. నువ్వు రా ఛాలెంజ్, నీ ఊరే, నీ ఏలుపూరులో కూర్చుందాం. నువ్వేం చేసావు ఐదు సంవత్సరాల్లో ఎలగబెట్టావో నేనేం ఎలగబెట్టానో చూపిస్తాను, సాక్షాత్ లెక్కలతో సహా. అధికారులు ఇచ్చే లెక్కలే, నా లెక్కలు కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. ఇష్టాంచరి మీ చంద్రబాబు నాయుడు నువ్వు పచ్చిగా దోసుకు తిన్నారు కాబట్టి జైల్లో కూర్చున్నాను. ఇంకా మీ మీ చంద్రబాబు పదిహేడు సార్లు వెళ్ళాలి జైలుకి, ఇంకా వెళ్ళాలి జైలుకి అంటున్నాను. మీ బతుకులు ఇంతే, మీరు తింటమే గడ్డి తిన్నట్టు తింటమే మీ బతుకులు. మళ్ళీ నా మీద టీడీఆర్ అని అదని బురదలేస్తాం. రా ఛాలెంజ్ విసురుతున్నా. ఎన్ని ఎకరాలు ఉందో ఎన్ని చూసుకున్నా మీ వాళ్ళే, మీ బంధువులే, మీ చుట్టాలే. వాళ్ళ దగ్గర కూడా దొబ్బే నువ్వు. కూర్చో మాట్లాడదాం. సిగ్గు శరం అన్నది లేదు నీకు, మానవత్వం లేదు, మృగానివి నువ్వు. ఇప్పుడైనా సరే ప్రజలకు చేసే దాంట్లో అడ్డు రాకుండా ఉంటే మంచిది, లేకపోతే కాండ్రి చుమ్మేసే పరిస్థితి వస్తుంది నీ ఊర్లోనే.